తెలంగాణ ప్రజాపాలన దినోత్సవ సంబరాల్లో పాల్గొన్న పినపాక శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మండలం ప్రజాభవన్ ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం నందు తెలంగాణ ప్రజాపాలన దినోత్సవ కార్యక్రమం సందర్భంగా జాతీయ జెండాను ఎగరవేసిన పినపాక శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు.
सुफलां मलयज शीतलां सस्यश्यामलां मातरं वन्दे मातरम्। शुभ्रज्योत्स्ना पुलकितया द्रुमदलशोभिनी।
నెక్స్ట్ మన మైనార్టీ అధ్యక్షులు నయీం పాషా గారిని కొబ్బరికాయ కొట్టవలసిందిగా కోరుతున్నాం.
जनगणमन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल जलधि तरंगा।
కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు నవీన్ గారికి పేరు పేరున ముందుగా తెలంగాణ రాష్ట్ర ప్రజాపాలన దినోత్సవ వేడుకలు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. సెప్టెంబర్ 17 అనగానే ఒక్క భారతదేశంలోనే మర్చిపోలేని రోజు, ఒక సుదీర్ఘమైన చరిత్ర, పోరాటాలు, ఉద్యమాలు, బలిదానాలు, త్యాగాలు చేసినటువంటి చరిత్ర భారతదేశంలోనే తెలంగాణ రాష్ట్రానికి ఒక ప్రత్యేకమైనటువంటి ఈ ఉద్యమ స్ఫూర్తి, ఉద్యమ పోరాటం మరి ఉన్నటువంటి సందర్భాన్ని మనం గుర్తు చేసుకోవాలి. మన దేశానికి 1947 ఆగస్టు 15వ తారీఖున స్వతంత్రం వచ్చింది, అది మనందరికీ తెలుసు. కానీ ఆ రోజున మన తెలంగాణలో ఉన్న మనకు స్వతంత్రం రాలేదు. స్వతంత్రాన్ని తీసుకొచ్చింది బాపూజీ మహాత్మా గాంధీ గారు. వారి నాయకత్వంలో ఎందరో మహానుభావులు త్యాగాలు ఫలితంగా అహింసా మార్గంలో దేశానికి స్వతంత్రాన్ని తీసుకొచ్చి పెట్టినటువంటి గొప్ప నాయకులు మహాత్మా గాంధీ గారు అనేది మన భారతదేశమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా ఇవాళ గౌరవ మర్యాదల్ని తెలుగు జాతికి అహింస మార్గంలో స్వతంత్రాన్ని తెచ్చిపెట్టినటువంటి గొప్ప కీర్తి ప్రతిష్టలు మన దేశానికి ఉన్నాయి. మనం గర్వంగా చెప్పుకునేటువంటి సందర్భం. కానీ తెలంగాణ రాష్ట్రం డిఫరెంట్. 1947 ఆగస్టు 15వ తారీఖు నాటికి భారతదేశ వ్యాప్తంగా స్వతంత్రం వచ్చింది. కానీ మన తెలంగాణ ఎవరి పాలనలో ఉంది? నవాబు పాలనలో ఉంది. Hyderabad నవాబు పాలనలో తెలంగాణ రాష్ట్రం ఒక సంస్థానం. భారతదేశ స్ఫూర్తి ఉంది. ఆ స్ఫూర్తితోనే ఇవాళ ఆ స్ఫూర్తి పటిమ నుంచే భూమి కోసం, ముక్తి కోసం, వెట్టి చాకరీ విముక్తి కోసం సాగినటువంటి పోరాటంలోనే ఆ బాధలు కష్టాల నుంచే కళాకారులు పుట్టుకొచ్చినారు, కళలు పుట్టుకొచ్చినాయి, కవులు పుట్టుకొచ్చారు, రచయితలు పుట్టుకొచ్చారు. దేశానికి మన తెలంగాణ చరిత్ర ఏంటి, పోరాటాలు ఏంటి, ఉద్యమాలు ఏంటి, బలిదానాలు ఏంటి, ఎట్లా ఈ తెలంగాణ.